గ్రామాలల్లో వేల కొద్ది బడులు ఎట్లా బంద్ అవుతాయి? నీకు పొలిటికల్ will ఉండాలి, సొసైటల్ will ఉండాలి. నేను చేయాలనుకోవాలి. నేను నా నా తెలంగాణలో ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి రాకముందు చెప్పిండు, నేను బంద్ చేసుడు కాదు, బంద్ అయిన బడులను కూడా మొత్తం తెరిపిస్తా అన్నాడు ఈయన.
అవును.
ఒక్క బడైనా తెరిపించిండా?
లేదు.
నేను మొత్తం తిరిగినా మొత్తం ఈయన వచ్చినాక బంద్ అయినాయి.
హ్మ్.
మళ్ళా ఏడు వేల బడులు మొన్న మొత్తం లెక్క తీస్తే అంతకుముందు ఐదు వేలు ఉంటే ఇప్పుడు ఏడు వేల బడులు అయినాయి, ఇంకా రెడీగా ఉన్నాయని చెప్పి వాళ్ళ కౌన్సిల్ చైర్మనే చెప్పిండు మొన్న గుత్తా సుఖేందర్ రెడ్డి. ఇంకా రెండు వేల బడులు బంద్ అవుతుంది కదా చెప్పి కూడా మూడు నెలలు అవుతుంది. ఈ హాలిడేస్ తర్వాత ఎన్ని బడులు బంద్ అవుతాయి? దీనికి ఏం కావాలి కిషోర్ గారు చెప్పండి?
హ్మ్.
బిల్లుంటే సరిపోదా? వైద్యము విద్య ఇయ్యలేరా వీళ్ళు?
డబ్బులు లేవు.
ఎవరి దగ్గర?
ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు.
మూసి సుందరీకరణకు నీకు డబ్బులు వస్తాయి, ఆ నీకు బయటికి వెళ్ళి అమ్మాయిలను తీసుకొచ్చి ఇక్కడ నువ్వు ఏంది కాంపిటీషన్లు పెట్టేందుకు వస్తాయి.
వెళ్ళొచ్చారా కాంపిటీషన్‌కి?
నువ్వు నేను ఎందుకు పోతా అండి, నాకేం పని దాంతో, నాకేం లేదండి.
<chuckles> చూసారా ఏమన్నా?
అరే తెలంగాణలో దిక్కు రక్తపాతం అవుతున్నది, గవ ఎవడు చూస్తాడండి, నాకు అర్థం కాదు.
హ్మ్.
గుండె గాయమై కాలుతున్నది, విన్నావా? గావి గవి గవి చూసేందుకు ఎవరు పోతారు? వీళ్ళు ఇంకేం చేస్తారు? ఈ వీళ్ళు ఇంకేమైనా చేయాలని చెప్పి పొద్దున్నేసే మొత్తుకుంటున్నాం కదా మా బోటోళ్ళము.
డైవర్షన్ పాలిటిక్స్ ఏమో అవి.
కావచ్చు వాళ్ళతో అన్నీ అవుతాయి అధికారంలో ఉండేటందుకు. See, a politician thinks for next election, a statesman for next generation అని.
next. యెస్.
తెలంగాణలో దౌర్భాగ్యం ఏంటంటే చెత్త పాలిటీషియన్స్ ఉన్నారు. నేను నేను.